హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను బీరకాయ కూర చేయబోతున్నానండి. బీరకాయ మనం రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు నేను బీరకాయ కారం పెట్టి కూర చాలా చాలా బాగుంటుందండి. ఈరోజు కారం పెట్టి కూర చేస్తున్నాను. మరియు అయితే మనకి లేతగా ఉన్నాయి కాబట్టి వీటిని బాగా ఏం చేయాలంటే కడిగేసుకోవాలి. ఫస్ట్ కడిగేసుకొని ఇదంతా కూడా పీచు మనం తీసేసేయాలి. పీచంతా కూడా చక్కగా ఇలా తీసేసుకోవాలండి. చూసారా ఇలాగా. అయితే మనము ఈ బీరకాయ పీచు కూడా వేస్ట్ చేయకుండా మనం పచ్చడి చేసుకోవచ్చు, అలాగే కూర చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి అలా చేసుకుంటే. కారం పెట్టి కూర చేసి చూపిస్తున్నాను అనమాట. ఇంకెప్పుడైనా మళ్ళీ ఈసారి బీరకాయ తీసుకున్నప్పుడు నేను మీకు ఈ బీరకాయ పచ్చడి ఎలా చేయాలి, అలాగే కూర ఎలా చేయాలి అనేది నేను మళ్ళీ చూపిస్తాను. పీల్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనం సన్నగా తరిగేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కూడా ఈ ఈ మాత్రం తరుక్కుంటే సరిపోతుంది, మరీ సన్నగా అక్కర్లేదండి. ఇలా తరిగితే కారం పెట్టే కూర కాబట్టి ఈ విధంగా తరుక్కుంటే బాగుంటుంది. ముందుగా ఏం చేయాలి అంటే ఒక బాండి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని దాంట్లో మనం ఈ మసాలా అనేది ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. దాంట్లో ఒక ఎండుమిరపకాయలు, కొంచెం నూనె వేసేసుకొని ఎండుమిరపకాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, నేను ఎప్పుడు రెండు కలిపే ఉంటాను పోపు సామాన్కి. అలా శనగపప్పు, మినప్పప్పు ఓ రెండు గుప్పెళ్ళు, అలాగే ఓ గుప్పెడు ధనియాలు, అలాగే దాంతోపాటుగా నువ్వులు ఒక రెండు మూడు స్పూన్స్ నువ్వులు, ఇవన్నీ వేసేసి బాగా వేయించేసేసుకోవాలన్నమాట. దోరగా బాగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా వేగిందనమాట. దీన్ని మనం మిక్సీలో వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే వేడిగా వేస్తే మిక్సీ మళ్ళీ కాలిపోతుంది కాబట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ బాండి పెట్టేసుకొని ఒక రెండు మూడు స్పూన్స్ నూనె వేసేసుకోవాలి కూరకి తగినట్టు. మళ్ళీ కొంచెం ఆవాలు, కొంచెం ఇంగువ ఇంగువ కొంచెం వేస్తే కూరకి చాలా బాగుంటుందన్నమాట. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఏవైతే తరుక్కున్నానో ఆ కూర అంతా ముక్కలంతా కూడా దాంట్లో బాగా వేసేసి బాగా కలుపుకోవాలి. చక్కగా బాగా కలిసాక ఓసారి మూత పెట్టేసుకొని కొంచెం మగ్గాక మళ్ళీ ఏం చేయాలి, ఇప్పుడు కాస్త పసుపు వేసుకోవాలి. దాంట్లో పసుపు, అలాగే సాల్ట్, కూరకి సరిపడా సాల్ట్, సాల్ట్ వేసేసుకొని బాగా మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం సన్న మంట మీద దీన్ని, ఇంకోటి ఏంటంటే బీరకాయ మనకి తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ వేసిన వెంటనే బీరకాయ మగ్గిపోతుంది అనమాట. ఒక్క నిమిషం మనం మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, తొందరగా మగ్గిపోతుంది. ఈలోపు నేను ఏం చేస్తానంటే మిక్సీలో ఇది చల్లారిపోయింది కదా, అది మిక్సీ పట్టేసేసుకుంటాను ఈలోపు కూర మగ్గేలోపు. చూసారా, కూర చక్కగా మగ్గిపోయింది. సాల్ట్ ఎప్పుడైతే వేస్తామో బీరకాయ మెత్తబడిపోతుంది. బాగా మగ్గిపోయింది కదా, ఇది బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో పొడి దాంట్లో వేసేసుకోవాలి. మనం చూసుకోవాలి కూర మెత్తబడిందా లేదా ముక్క అని. బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కూర పొడి దాంట్లో వేసేసుకోవాలి. చక్కగా ఓ రెండు మూడు చెంచాలు బాగా కూర పొడి వేసేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఓ నిమిషం ఉంచిన తర్వాత నేనేం చేస్తానంటే దాంట్లో ఒక్క రెండు మూడు స్పూన్స్ చింతపండు గుజ్జు, చింతపండు రసం ఒక ఎక్కువ వేయకూడదు, మళ్ళీ పులుసు అయిపోతుంది. ఒక్క రెండు మూడు చెంచాలు చింతపండు రసం వేస్తాను. దాంతో ఏంటంటే కూర మనకి స్పైసీగాను ఉంటుంది, చక్కగా పుల్లగా కారంగా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీకు దీంట్లో లాస్ట్లో ఇంకో ఐటెం కూడా వేయాలి, అది కూడా చెప్తాను. మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టేసేద్దాం సన్న మంట మీద. ఒక ఐదు నిమిషాలు మగ్గిపోయింది అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం వంటలు చేసేటప్పుడు మనం తినాలి అనే రుచితో మనం ఆహ్ ఆస్వాదిస్తూ చేస్తే చాలా బాగుంటుంది. అదిగో చూసారా, ఫైనల్లో నేను ఏం వేసానో తెలుసా అండి? ఒక్క చెంచా బెల్లం మొక్కేసాను. ఒక్క చెంచానే వెయ్యాలి, ఎక్కువ వేయకూడదు. మళ్ళీ అంటే ఏది ఎక్కువగా మనకు కనిపించకూడదు, అన్నీ సమపాళ్ళల్లో ఉండాలి. మళ్ళీ బెల్లం ఎక్కువ వేసేస్తే తీయగా అయిపోతుంది. ఒక్క స్పూన్ ఊరికే తెలిసి తెలియకుండా టేస్ట్కి అలా వేయాలన్నమాట. అలా వేసి మళ్ళీ ఓ నిమిషం మూత పెట్టేశాక ఆహా, చూసారా అండి బీరకాయ కారం పెట్టే కూర ఎంత బాగుందో. ఆహా, నోరు ఊరిపోతుందండి. చక్కగా దీన్ని మనం ఏం చేయాలంటే ఒక బౌల్లో తీసేసుకుందాం. బౌల్లో తీసేసుకొని వేడి వేడి అన్నంలో, అబ్బా మంచి సువాసన, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. వేడి వేడి అన్నంలో చక్కగా అంత నెయ్యి వేసుకొని తింటే ఆహా, మనం మైమర్చిపోతామండి. ఆసమ్ అండి, ఆసమ్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. బీరకాయ కారం పెట్టిన కూర అద్భుతం, అమోఘం.